ఈరోజు రాష్ట్ర స్థాయిలో 10వ తరగతి ఫలితాలు విడుదల జరిగింది. మండల విద్యాశాఖ అధికారి, అల్లూరు మండల విద్యాశాఖ అధికారిగా ఎన్ రవీంద్రనాథ్ తెలియజేయమనగా, అల్లూరు మండలంలో 556 మంది విద్యార్థులకు 403 మంది విద్యార్థులు పాస్ అవుతూ 72%తో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అందులో అల్లూరు మండలంలో ప్రైవేట్ పాఠశాలల ఉన్నతి కూడా, ఉత్తీర్ణత కూడా ఎక్కువ శాతంగానే ఉన్నది. అంతేకాకుండా దేవిరెడ్డి శారద స్కూల్ నుంచి కె మనోహర్ chakravarthy అనే విద్యార్థికి 591 మార్కులతో మండల స్థాయిలో ప్రథమ స్థానం రావడం జరిగింది. అలాగే చైతన్య పాఠశాల నుంచి 588 మార్కులతో ఏ విఘ్నత అనే విద్యార్థిని, అలాగే తృతీయ స్థానంలో ఆశ్రమం పాఠశాల నుంచి 578 మార్కులతో ఎన్ వినయ్ అనే విద్యార్థులకి ఈ ఉత్తమ ఫలితాలు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు రావడం జరిగింది. ఇది మండలంలో అందరికీ కూడా సంతోషదాయకమైన విషయం కాబట్టి తెలియజేయడం అయినది. ధన్యవాదాలు.